జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బాయ్. కన్నియ మరియా కన్నుల మిరియ పుతరేక బాలుడై పుట్టినాడు పాకలో. కన్నియ మరియా కన్నుల మిరియ పుతరేక బాలుడై పుట్టినాడు పాకలో. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బాయ్. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బాయ్. దూతలు పాడే కమ్మని పాటలు కబురులు తెచ్చింది. దూతలు పాడే కమ్మని పాటలు కబురులు తెచ్చింది. తారలు మెరిసే తేరలు చూడ వెలి తారలు మెరిసే తేరలు చూడ వెలుగే వచ్చింది. వెరిగొల్లలు తేరి చూచిరి గల్లు గల్లున చిందులు వేసిరి. వెరిగొల్లలు తేరి చూచిరి గల్లు గల్లున చిందులు వేసిరి. ఈ ప్రజలే తానే మేసయ్యొచ్చుని పరుగులు తీసిరమా. ఈ ప్రజలే తానే ఏసయ్యొచ్చని పరుగులు తీసిరమా. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బాయ్. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బాయ్. వెలుగులు చిందే తారలు చూడా తరలేరు జ్ఞానులమా. వెలుగును చిందే తారలు చూడా తరలేరు జ్ఞానులమా. బోలములిచ్చి కానుకలిచ్చి సాగిల పడిరమ్మా. మృగి బ మృగి కానుకలన్నీ ఇచ్చిరి బుజ్జి బాలుని ముద్దు పెట్టిరి. మృగి కానుకలన్నీ ఇచ్చిరి బుజ్జి బాలుని ముద్దు పెట్టిరి. ఆ ప్రభువే నరుడై దిగి వచ్చాడని తనయును దీవించిరి. ఆ ప్రభువే నరుడై దిగి వచ్చాడని తనయును దీవించిరి.
జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బై. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బై. యూదయ దేశపు బెత్లెహేమందు యూదుల రాజమ్మ, యూదయ దేశపు బెత్లెహేమందు యూదుల రాజమ్మ, దగదగ మెరిసే దేవుని రూపం ఆత్మల వెలుగమ్మ, దగదగ మెరిసే దేవుని రూపం ఆత్మల వెలుగమ్మ. తొలికేక పెట్టెనమ్మా చిగురాశ తొడిగెనమ్మా, తొలికేక పెట్టెనమ్మా చిగురాశ తొడిగెనమ్మా, ఆ పసిడి కిరణాల బాలుని చూచి ప్రకృతి మురిసెనమ్మా, ఆ పసిడి కిరణాల బాలుని చూసి ప్రకృతి మురిసెనమ్మా. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బై. జాగురే జాగురే జాగు జాము రాతిరి యేసు జాము రాతిరి కాడ పుట్టినాడే బై.